టీవీ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ నరేంద్రనాథ్ చౌదరి గారి యొక్క కృషి కారణంగా, శ్రమ కారణంగా ఈరోజు మరి మన ఇంట్లో చేసుకుంటున్నటువంటి దీపారాధన సామూహికంగా koti deepotsavam పేరుతో ఇక్కడ నిర్వహించడము ఒక ఆధ్యాత్మికమైనటువంటి, ఒక భక్తిపూర్వకమైనటువంటి, ఒక క్రమశిక్షణమైనటువంటి వాతావరణంతో చేసుకుంటున్నటువంటి గొప్ప కార్యక్రమం. ఇలాంటి పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నరేంద్రనాథ్ చౌదరి గారికి, వారి శ్రీమతి గారికి, వారి మరి సుపుత్రి గారికి, అదేవిధంగా bhakthi tv సిబ్బందికి, ఎన్టీవీ సిబ్బందికి నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు జంట నగర ప్రజల తరఫున నేను వారికి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సనాతన సాంప్రదాయంలో ఒక చోట చేరి చేసుకునేటువంటి కార్యక్రమాలు అత్యంత పుణ్యమైనటువంటి కార్యక్రమాలు. మన దేశము, మన భారత భూమి పవిత్రంలో, ప్రపంచంలోనే అతి పవిత్రమైనటువంటి భూమి. మరి నరేంద్ర చౌదరి గారు ఈ గొప్ప కార్యక్రమము, ఈ పవిత్రమైనటువంటి కార్యక్రమం నిర్వహించడం ఒకటైతే, ఇందులో మనస్ఫూర్తిగా పెద్ద సంఖ్యలో భాగస్వాములు అవుతున్నటువంటి మీ అందరూ కూడా మరి ఇందులో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించడం అనేటువంటిది అనేక సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని వేల మంది వచ్చినా కూడా మరి భగవంతుడు అమ్మవారి ఆశీస్సులతో అత్యంత శాంతియుతంగా భక్తితో ఈ కార్యక్రమం జరగడం అనేటువంటిది ఇది మరి భగవంతుని యొక్క కృప అని నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, మరి గత సంవత్సరము ఇదే కార్యక్రమానికి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 21వ తేదీ భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు.